హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇక్కడ కర్కాటక రాశిలో ప్రారంభమయ్యే దక్షిణాయనంలో సూర్యుడు ఉత్తర దిక్కుకు నుండి దక్షిణ దిక్కుకు వెనక్కి వెడుతున్నట్టు కనిపిస్తాడు. అంటే కర్కాటక రాశిలో ప్రారంభమయ్యే దక్షిణాయనం అదే కదా, అప్పటి నుంచే కదా చాతుర్మాస దీక్ష అది యోగులందరూ మొదలు పెడతారు. అంటే కర్కాటక రాశిలో ప్రారంభమయ్యేటటువంటి దక్షిణాయనంలో సూర్యుడు ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కుకు వెనక్కి వెళ్తున్నట్టు కనిపిస్తాడు. ఎలాగైతే మకర రాశి ఉత్తర మార్గ ప్రారంభం అని చెప్తారో అలాగే కర్కాటక రాశి దక్షిణ మార్గము అని చెప్తారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు ఉత్తరం పక్క వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది మనకి. దక్షిణాయనంలో సూర్యుడు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేస్తున్నట్టుగా అది మనకి కనిపిస్తుంది. ఈ సమయంలో సూర్యుడు పక్కలకు కదులుతున్నట్లు కనిపిస్తాడు. ఏమవుతుంది, మనం ఎప్పుడు ఆకాశంలో చూసినట్లయితే సూర్యుడు ఉత్తరాయణ కాలంలో ఒక పక్క కనిపిస్తాడు, దక్షిణాయనం ఇంకో పక్క కనిపిస్తాడు. నిజానికి అది భూమి తాలూకు పరిభ్రమణ మీద, ఆ భూమి తాలూకు ఆ వంపు మీద, దాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప సూర్యుడు ఎప్పుడు అలాగే ఉంటాడు. కానీ భూమి తిరిగేటటువంటి విధానంలో ఉండేటటువంటి మార్పులే ఆ మార్పుల్లాగా మనకు కనిపిస్తాయి. అసలు కరెక్ట్గా చెప్పుకోవాలంటే సూర్యోదయ సూర్యాస్తమయాలు ఉంటాయి, ఆ సూర్యుడికి ఉండవు కదా. ఇది అంతే, సూర్యుడికి సూర్యోదయం సూర్యాస్తమయం అక్కడ సూర్యుడు ఎప్పుడు అక్కడ అలాగే అక్కడే ఉంటాడు. భూమి సూర్యుడి చుట్టూ తిరిగే క్రమంలో మనకు కనిపించకపోతే సూర్యాస్తమయం అనుకుంటాము, సూర్యుడు కిందకి వెళ్ళిపోతున్నప్పుడు. సూర్యుడు ఉదయిస్తున్నాడు కనిపిస్తే సూర్యోదయం అనుకుంటాం, కానీ సూర్యుడు అక్కడే ఉంటాడు ఎప్పుడు కూడా. ధ్యానానిలో గుర్తుపెట్టుకోవాల్సింది చలించే దానిని చలించనిది అంటారు. అంటే మార్పు చెందుతున్నట్టుగా ఉంటుంది కానీ అది మార్పు చెందదు. అట్లాంటి ఒక బ్యాక్గ్రౌండ్ని మన మనస్సుకి మనం కల్పించాలి. ఇది దీన్ని మాస్టర్ గారు చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు తర్వాత తర్వాత. అంటే మాయ మిథ్య సత్యము అనేది, మిథ్య అంటే అర్థం ఏంటి, సత్యం అంటే అర్థం ఏంటి? సూర్యుడు ఎప్పుడు అక్కడి నుంచి కదలడు, అక్కడే ఉంటాడు. ధర్మం, ఆయన ధర్మం అది. ఆయన చుట్టూ మిగతా గ్రహాలు భూమి అందరు తిరుగుతూ ఉంటారు. కానీ మనకు ఎలా కనిపిస్తుంటుంది? ఆయన తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. తిరుగుతున్నట్టుగా కనిపిస్తుంది అంటే నిజమే కదా. మరి సూర్యోదయ సూర్యాస్తమయాలు అవుతున్నాయి, మిట్ట మధ్యాహ్నం అవుతుంది, అర్ధరాత్రి అవుతుంది, దాంతో పాటుగా మనం జీవిస్తున్నాం కదా, అది మనకి నిజమే కదా, కంటికి కనిపిస్తుంది కదా. కానీ జరిగేది ఏంటి? భూమి తిరుగుతుంది, సూర్యుడు తిరగట్లా, అది సత్యము.
దాన్ని మనసుకి చాలా గట్టిగా పట్టించుకున్నటువంటి వాడే సాధనలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది, యోగంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ధ్యానంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది చెప్పిన తర్వాత చెప్తున్నారు మాస్టర్ గారు, ఇది ఎండ్రకాయ గమనాన్ని పోలి ఉంటుంది. ఈ పక్కకి ఆ పక్కకి కదులుతాడు కదా, ఎండ్రకాయ అంటే పీత చూడండి మీ సముద్రంలో ఇట్లా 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 నడుస్తుంటుంది, ఇది ఇలా నడవదు. అందుకే కర్కాటక రాశి బలంగా పనిచేస్తున్నటువంటి పిల్లల్ని మీరు చూసినట్లయితే వాళ్ళు రోడ్డు మీద నడుస్తున్నప్పుడు ఇలా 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 నడుస్తారు వాళ్ళు. ఎందుకంటే కర్కాటక రాశి పీత కదా, దానికి ఎండ్రకాయ పీత కదా సింబల్, అది ఇట్లా నడుస్తుంది. అది చెప్తా, అది అలా ఎందుకు ఉంటుందంటే సూర్యుడు ఈ పక్క జరిగినట్టు ఆ పక్క జరిగినట్టు మళ్ళీ ఈ పక్కకి మళ్ళీ ఆ పక్కకి అటు జరుగుతుంటాడు కదా సంవత్సరం 2 సార్లు, అది చెప్తున్నారు. ఈ కారణం చేతనే ఈ రాశి ఎండ్రకాయను జంతులోకమందలి దాని అనుబంధ జంతు జాతులపై ఆధిపత్యం వహిస్తుంది. తాబేలు కూడా ఈ రాశి ప్రభావంలోకే వస్తుంది. అంటే పీతలు ఎండ్రకాయలు కానీ ఆ ఎండ్రకాయల తాలూకు ఫ్యామిలీకి సంబంధించినటువంటి తాబేళ్లు ఇవన్నీ కూడా ఈ రాశి కిందకే వస్తాయి సుమా అని చెప్తున్నారు ఇక్కడ. ఆకారం లేని ఘన పరిమాణానికి జలము ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది మనం జాగ్రత్తగా విప్పి చెప్పుకోకపోతే వెళ్ళిపోతాం మనం చదువుకుని. ఏం చెప్తున్నారు? ఆకారము లేని ఘన పరిమాణానికి జలం ప్రాతినిధ్యం వహిస్తుంది. ఘన పరిమాణానికి ఆకారం లేనటువంటిది ఏదైనా ఉన్నట్లయితే అది దాని జలం ప్రాతినిధ్యం వహిస్తుంది. ఎట్లాగది? పాత్రకి అనుగుణంగా దాని ఆకారం మారుతూ ఉంటుంది, కానీ ఉపరితలం మీద దాని సమాంతర స్థితిని పరిపూర్ణంగా నిర్వహిస్తుంది. జలతత్వపు రాశుల్లో పుట్టినటువంటి వాళ్ళకి మనస్సు అంత స్థిరంగా దృఢంగా ఉండదు సుమా అని చెప్తారు. అట్లాగే ఇతరుల తాలూకు అభిప్రాయాలకి ఆలోచనలకి అనుగుణంగా వీళ్ళు జీవిస్తారు తప్ప ఇండివిజువాలిటీ వీళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది. ఇతరుల చేత చాలా ఈజీగా వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయబడతారు సుమా అని చెప్తారు జలతత్వ రాశులకి, ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి. అందుకే కర్కాటక రాశిలో పుట్టిన పిల్లల తాలూకు స్నేహితుల్ని వాళ్ళని మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. ఎందుకంటే ఆ స్నేహితుల తాలూకు భాష కానీ, వాళ్ళ తాలూకు ప్రవర్తన కానీ, వాళ్ళ తాలూకు ఆలోచన విధాలన్నీ కూడా వీళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుని వాళ్ళలాగే వీళ్ళు ప్రవర్తిస్తుంటారు. కాబట్టి సరైన స్నేహితుల తాలూకు ఎంపిక ఉండాలి సుమా, తల్లిదండ్రులు జాగ్రత్త పడండి సుమా అని చెప్తారు. ఎందువల్ల అంటే నీళ్ళకి ఒక ప్రత్యేకమైన ఆకారం అంటూ ఉండదు. ఒక గ్లాసులో వేస్తే గ్లాసు ఆకారంలో నీళ్లు ఉంటాయి, ఒక కప్పులో వేస్తే కప్పు ఆకారంతోనే నీళ్లు ఉంటాయి, రౌండ్గా ఉన్న దాంట్లో వేస్తే ఆ నీళ్ళ ఆకారం రౌండ్గా మారుతుంటుంది. నీళ్ళకి తనకంటూ తనకు ప్రత్యేకమైన ఆకారం లేదు, అది అలా ప్రవహిస్తూ ఉంటుంది కదా, ప్రవహిస్తుండే దానికి ఆకారం ఎక్కడి నుంచి వస్తుంది?
సో అందువల్ల కానీ దీంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక అర్థం కూడా ఉంది. నీళ్లు ఏ పాత్రలో వేస్తే ఆ పాత్ర ఆకారం వస్తుంది అనేది ఎంత సత్యమో, నీళ్లు ఎప్పుడు కూడా పై భాగం సమాంతరంగా ఉంటుందనేది అంతే సత్యం. దీన్ని మన సాధనలోకి తీసుకోవాలి. ఒకవేళ మనలో ఇట్లాంటి ఒక స్వభావం ఉన్నప్పటికి కూడా జలతత్వ రాశిలో పుట్టిన అందరూ చాలా ఫికిల్ మైండెడ్గా ఆసిలేటింగ్గా ఉంటారు అనుకునే దాంతో పాటుగా ఏ ఆకారం తీసుకున్నప్పుడు కూడా పై సర్ఫేస్ సమాంతరంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. అది మన సాధనలోకి ఇలాంటి పాయింట్స్ మనం జాగ్రత్తగా అర్థం చేసుకుని తీసుకోవాలి. ఉపరితలం మీద దాని సమాంతర స్థితిని పరిపూర్ణంగా నిర్వహిస్తుంది. దిగువ మానసిక స్థితులలోనూ సూక్ష్మ పదార్థ స్థితుల్లోనూ ఈ లక్షణాలన్నీ ఉంటాయి. అంటే దిగువ మానసిక కక్షలు అంటే అర్థం ఏంటి? రాగద్వేషాలు, కామక్రోధాలు, ఈర్ష్యాసూయలు ఉండేటటువంటి లోకాల్లో కానీ ఇవన్నీ ఈ లక్షణాలన్నీ కూడా ఉంటాయి సుమా అని చెప్తున్నారు. కనుక జలతత్వ రాశి అయిన కర్కాటక రాశి మనిషి యొక్క అధో మనస్సును సూక్ష్మ పదార్థ కోసము పరిపాలిస్తుంది. ఈ కర్కాటక రాశి దేన్ని పరిపాలిస్తుంది అనేది పరిణామ క్రమంలో ఎవరైతే కింద ఉంటారో వాళ్ళ తాలూకు లోయర్ మైండ్ని కానీ, లోయర్ నేచర్ని కానీ, లోయర్ కింగ్డమ్ని కానీ, అట్లాగే astral plane, astral body, astral plane అని ఉపయోగిస్తాం మనం, సూక్ష్మ శరీరం ఉపయోగిస్తాం, దానికి మీద ప్రాతినిధ్యం వహిస్తుంది సుమా అని చెప్తున్నారు. సో యాస్ట్రల్ బాడీ తాలూకు ఇన్ఫ్లుయెన్స్ జలతత్వ రాశుల వాళ్ళ మీద చాలా ఎక్కువ ఉంటుంది. యాస్ట్రల్ బాడీ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వాళ్ళు చాలా ఈజీగా వాళ్ళ ససెప్టబిలిటీ ఉంటుంది, ఏదైనా ఈజీగా గ్రహిస్తారు వాళ్ళు. అలాగే ఎపిడమిక్స్ లాంటి, అంటే ఎపిడమిక్స్ అంటే కలరా కానీ, లేకపోతే మనం వచ్చినటువంటి ఎనీ ఏదైనా సరే గాలి ద్వారా వ్యాపించేటటువంటిది, అదే వాతావరణం ద్వారా వచ్చేటటువంటి వ్యాధులు ఉన్నాయి చూసారా, అవన్నీ చాలా ఈజీగా వీళ్ళు రిసీవ్ చేసుకుంటారు జలతత్వ రాశి కాబట్టి. కానీ మాస్టర్ చెప్తున్నారు ఈ యాస్ట్రల్ బాడీ మీద కూడా దీని ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది సుమా అని చెప్తున్నారు. చెప్పి కంపారిజన్ చేస్తున్నారు మాస్టర్, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మిథున రాశి శ్వాసనాళములపై ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా, మిథున రాశి శ్వాసనాళం అంటే వోకల్ కార్డ్స్ మీద ప్రాతినిధ్యం వహిస్తూ ఉండగా, కర్కాటక రాశి శ్వాస ప్రక్రియపై ప్రాతినిధ్యం వహిస్తుంది. శ్వాసనాళాల మీదేమో మిథున రాశి ప్రభావం ఉంటే, శ్వాస ప్రక్రియ మీద కర్కాటక రాశి ప్రభావం ఉంటుంది. అంటే గొంతు పోవటం, గొంతు బొంగురు పోవటం, గొంతు దగ్గర ఇబ్బందులు రావటం, ఇవన్నిటికీ సంబంధించినటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే అది మిథున రాశి ద్వారా వస్తాయి. శ్వాస ఆడకపోవటం, ఆస్తమా లాంటిది రావటం, లేకపోతే లంగ్స్లో ఆల్వియోలాలో మ్యూకస్ అంతా గడ్డగట్టిపోయి పేరుకుపోయి ఉండటం, ఈ పల్మనరీ ప్రాబ్లమ్స్ అంటాం కదా మనం, అంటే శ్వాసకోశ వ్యాధులు అంటామే, అవన్నీ కర్కాటక రాశి వల్ల సూచించబడతాయి. కానీ వాక్కు దగ్గర గొంతు దగ్గర ఉంది చూసారా, శ్వాసనాళాలు అన్నామే మనం, అక్కడ ఇన్ఫెక్షన్స్ కానీ అక్కడ ఉండేటటువంటి వ్యాధులు కానీ ఇవన్నీ కూడా మిథున రాశి సంబంధించిన సుమా అని తెలుసుకోవాలి మనం. ఈ డివిజన్ జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోకపోతే ఏమవుతుందంటే మెడికల్ అస్ట్రాలజీలోకి మనకి ప్రవేశం రావడం చాలా కష్టం. అలాగే హారోస్కోప్ చూసి డయాగ్నోస్ చేయడం కూడా చాలా కష్టం. అందుకే ఇలాంటి పాయింట్లు జాగ్రత్తగా నోట్ చేసుకుని పెట్టుకోవాలి. మొట్టమొదటి చరరాశి అయిన మేషరాశి రక్తములకు ప్రాతినిధ్యం వహించగా, మేషంలో దేనికి మెడికల్ అస్ట్రాలజీ ప్రకారంగా అది బ్లడ్కి అది ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే హెమోగ్లోబిన్ తగ్గినా, బ్లడ్ ఎక్కువైనా, బ్లడ్ తగ్గినా, లేకపోతే బ్లడ్ తాలూకు అయినా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, రక్త ప్రసరణలో తేడాలు ఉన్నా, హెమోగ్లోబిన్లో తేడాలు ఉన్నా, ఇవన్నీ కూడా దేనివల్ల మేషరాశి ప్రభావం వల్ల అది జరుగుతాయి. రెండవ చరరాశి అయిన కర్కాటక రాశి రక్త ప్రసరణకు ప్రాతినిధ్యం వహిస్తుంది. రక్తానికి మేషరాశి ప్రాతినిధ్యం వహిస్తే రక్త ప్రసరణకి ప్రసారం కదా, జలం అంటే ప్రసరించడం, ఎలా ఎలా ప్రవహిస్తుంటుంది కదా, ఆ రక్త ప్రసరణకి కర్కాటక రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది అని చెప్తున్నారు. ఇవి సటిలిటీస్ అంటాం ఇవి గుర్తుపెట్టుకోవాలి. శ్వాస మరియు ప్రసరణ యొక్క స్పందన యొక్క వ్యక్త రూపాలు. శ్వాస మరియు ప్రసరణ స్పందన యొక్క వ్యక్త రూపాలు. స్పందన అంటే పల్సేషన్, ఇది స్పందన. ఏం చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ? శ్వాస మరియు ప్రసరణ, శ్వాస కానీ ప్రసరించడం, ప్రసరణ కానీ ఇవన్నీ కూడా స్పందన యొక్క వ్యక్త రూపాలు. అంటే పల్సేషన్ వల్ల గాలి పీల్చుకోవటం, గాలి వదలటం జరుగుతుంది. పల్సేషన్ వల్ల స్పందనాత్మకమైన ధర్మం వల్ల లా పల్సేషన్ అనుకున్నాం కదా, దానివల్ల రక్త ప్రసరణ జరుగుతుంది. కర్కాటకము స్పందనాత్మక కార్యకలాపాలపై ఆధిపత్యం వహించగా మిథున రాశి వ్యాపనశీలతపై ఆధిపత్యం వహిస్తుంది. కర్కాటకం దేని మీద ఇలా పల్సేషన్ అనుకున్నాం కదా, స్పందనాత్మకమైన కార్యకలాపాలపై ఆధిపత్యం వహిస్తే మిథున రాశి వ్యాపనశీలతపై ఆధిపత్యం వహిస్తుంది. వ్యాపనం అంటే ఏంటి? పర్మియేషన్, వ్యాపించటం, దాని మీద ఆధిపత్యం వహిస్తుంది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మిథున రాశి కర్కాటక రాశి రెండిట్లో ఉండే గ్రహాల తాలూకు పరిస్థితి బాగుండలేకపోతే వీళ్ళకి శ్వాసకోశ వ్యాధులు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది సుమా అని మనకి తెలుస్తుంది. ఇది.
మిథున వాళ్ళేమో కంఠనాళాల దగ్గర ఇబ్బంది ఉంటుంది. వ్యాపనం కూడా మిథున రాశి కాబట్టి శ్వాసలన్నీ కూడా శ్వాసకోశం అంతా కూడా కర్కాటక రాశి కాబట్టి ఈ రెండింటి వల్ల మధ్య పల్మనరీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, థ్రోట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయని మనకి తెలుస్తుంది. ఇది చెప్పిన తర్వాత సముద్రంలోని ఆటుపోటులు ఈ రాశి స్పందన కిందకే వస్తాయి. చాలా మాటలు మనం చెప్పుకున్నాం, అది సముద్రంలోని ఆటుపోట్లు అన్నీ వస్తాయని. వివిధ చంద్రకళల యందు తన కార్యకలాపాలను పరావర్తనం చేయడం ద్వారా సోముడు ఉత్పత్తి చేసిన అయస్కాంత విద్యుత్ తరంగములు భూమిపై సూక్ష్మ సూక్ష్మతర జలమయ తరంగములు ఆటుపోట్లకు ఉత్పత్తి చేస్తాయి. ఆటుపోట్లు ఎలా వస్తాయో దాని సైన్స్ చెప్తున్నారు మాస్టర్. ఏంటంటే వివిధ చంద్రకళల యందు మూన్ ఫేసెస్ అంటే పాడ్యమి విధియ తదియ ఉన్నాయి కదా, అవి చంద్రకళలు అంటే. అందు అయస్కాంత విద్యుత్ తరంగములు అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ అంటాం కదా ఇంగ్లీష్లో, అవి అయస్కాంత విద్యుత్ తరంగములు భూమిపై సూక్ష్మంగా సూక్ష్మతరంగా జలమయ తరంగముల ఆటుపోట్లను ఉత్పత్తి చేస్తాయి. అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ ఏవైతే స్పేస్లో ఉన్నాయో అవి చంద్రుడు అది భూమి మీద ఉన్నటువంటి నేలలో ఆటుపోట్లు కలిగిస్తాయి అని చెప్తున్నారు. అది సముద్రంలో కావచ్చు, లేకపోతే నదుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, మన శరీరంలో కావచ్చు, మన మనసులో చంద్రుడు మనసు మన కారకుడు కాబట్టి మన మనసులో ఆటుపోట్లు కావచ్చు, మన శరీరంలో ఉండే ఆటుపోట్లు కావచ్చు, పైన ఉండే ప్రకృతిలో ఉండే జలాల్లో ఉండే ఆటుపోట్లు కావచ్చు. సాధకుడు ప్రాణాయామంపై స్వామిత్వం సంపాదించి తన మనసుని ప్రాణముతో అనుసంధానం చేసినప్పుడు అతను సూక్ష్మ సూక్ష్మతర జలతత్వమయ పదార్థములపై మరియు తన దేహతత్వం యొక్క మనోభావాల ఆటుపోట్లపై ఆధిపత్యం సంపాదించగలడు. మాస్టర్ గారు ఎప్పుడు కూడా ప్రాణాయామం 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 అని చెప్తుంటారు. ఎందుకు ప్రాణాయామం అని మాస్టర్ గారు చెప్తుంటారంటే ఆ స్పందనాత్మకమైన ధర్మం వల్లే సృష్టిలో మొత్తం అంతా నడుస్తూ ఉంటుంది, మన శరీరంలో మొత్తం అంతా నడుస్తూ ఉంటుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా స్పందనాత్మకమైన ధర్మంతోనే నడుస్తూ ఉంటాయి. ప్రాణాయామంతో ఎవరైతే సమానత్వాన్ని సాధించుకొని ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్యన యోగాన్ని సాధించుకున్నప్పుడు ఏమవుతుందంటే తన శరీరం లోపల కానీ, మనసులో కానీ, భావాలలో కానీ, సంకల్పాల్లో కానీ, దేంట్లో అయినా సరే ఏం చెప్తున్నారు మాస్టర్ గారు, సాధకుడు ప్రాణాయామంపై స్వామిత్వం సంపాదించి తన మనస్సుని ప్రాణముతో అనుసంధానం చేసినప్పుడు, మనస్సుని ప్రాణంతో అనుసంధానం చేసినప్పుడు అంటే ఎలా కుదురుతుంది అది? ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద మనస్సు పెట్టి ఫస్ట్ స్టెప్, ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను నడిపిస్తున్నటువంటి ప్రాణశక్తి మీద మనస్సు పెట్టి సెకండ్ స్టెప్. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనలో ఎక్కడి నుంచి మొదలవుతున్నాయో అనేది గమనించుకుని థర్డ్ స్టెప్. ఇట్లాగా ఒక చక్కటి యోగమయమైనటువంటి స్థితిని ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి ప్రాణానికి మనసుకి కలిగించినప్పుడు అతను సూక్ష్మ సూక్ష్మతర అంటే చాలా సూక్ష్మంగా ఉండేటటువంటి జలతత్వమయ పదార్థములపై, జలతత్వానికి సంబంధించిన పదార్థాలపై బయట కానీ లోపల కానీ, మరియు తన దేహతత్వం యొక్క మనోభావాల ఆటుపోట్లపై, అంటే తన తాలూకు మనసులో ఉండేటటువంటి అబరేషన్స్ ఉంటాయి కదా, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, ఈ వీటి మీద ఆధిపత్యం సంపాదించగలడు. అంటే ప్రాణాయామం ప్రాణాయామం ప్రాణాయామం, ధ్యానం ధ్యానం ధ్యానం, శరీర వ్యాయామం వ్యాయామం, భౌతిక శరీరానికి వ్యాయామం, ప్రాణమయ శరీరానికి మనోమయ, ప్రాణమయ శరీరానికి మనోమయ శరీరానికి కలపడానికి కావాల్సిన దానికి ప్రాణాయామం, మనస్సుని స్థిరపరచుకోవడానికి ధ్యానం. ఈ మూడు ఏ రోజు ఎవరు కూడా మానినప్పుడు వాళ్ళు యోగ ప్రపంచంలోకి చాలా సులువుగా ముందుకు వెళ్ళడానికి కుదురుతుంది. అధమ స్థాయి వాహికలను ప్రక్షాళన చేయడము అనే రాజయోగ ప్రక్రియలో కర్కాటక రాశి పాత్ర ఇది. అధమ స్థాయిలో అంటే లోయర్ కింగ్డమ్లో ఉండేటటువంటి వెహికల్స్ అంటే ఏంటి, ఏవైతే అక్కడ శరీర భాగాలు ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేయడానికి అనే రాజయోగానికి కర్కాటక రాశి పాత్ర ఇది. ఈ స్థితిలో చైతన్యము అనాహత చక్రం ద్వారా పనిచేస్తుంది. రాజయోగ ప్రక్రియలో ప్రాణాయామాన్ని, ఉచ్ఛ్వాస నిశ్వాసాలని, ప్రాణ స్పందనల్ని, మనస్సుని లయం చేసుకుని దాంతో స్థిరత్వాన్ని, యోగాన్ని సాధించుకోవడం అనే ప్రక్రియ అంతా ఎక్కడ ఉంది అన్నట్లయితే ఈ మొత్తానికి కర్కాటక రాశి ప్రాతినిధ్యం వహిస్తుంది సుమా అని చెబుతూ, దానివల్ల ఏమవుతుందన్నట్లయితే ఈ స్థితిలో చైతన్యము అనాహత చక్రము ద్వారా పనిచేస్తుంది. అలాంటి వాడికి చైతన్యం అనాహత చక్రంలో పనిచేస్తుంది సుమా అని మాస్టర్ గారు చెప్పారు. ఒక అద్భుతమైనటువంటి క్లాస్ ఇది. మాస్టర్ గారు అంతా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలాంటి క్లాసులు మీరు విన్నప్పుడు మీరు వెంటనే కళ్ళు మూసుకుని సాధన ప్రారంభించి, అప్పుడే మనం విని ఉంటాం కాబట్టి వెంటనే ఆ ఇన్ఫ్లుయెన్స్ మన మీద పనిచేస్తూ ఉంటుంది. అప్పుడే మన కళ్ళు మూసుకుని సాధన చేసుకున్నట్లయితే మరింత వేగంగా లోపలికి వెళ్ళడానికి మనకి అవకాశం కుదురుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.